శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రవేశపెట్టిన డెబ్బై రెండు గంటల్లో కైలాస యాత్రలో భాగంగా సకల దేవతలు సంచరించే మానస సరోవరం ప్రత్యక్ష సాక్షిగా స్వయంగా కైలాస మానస సరోవరం ఎదుట రుద్రాభిషేకం చేసే అపూర్వ అవకాశం డెబ్బై రెండేళ్ల వయసులో బ్రహ్మశ్రీ నందిబట్ల సత్యనారాయణ శర్మ గారు భూ కైలాసం ఎదుట ఆచరించిన రుద్రాభిషేకాన్ని వీక్షించి తరించండి नम पार्वती पतज हर हर महादेव हर ओं नमो भगवते रुद्राजा बोन्नम नम नमस्ते बाहुभ्या नम याद शुते तमो शिवाचर या तुद्र जिवातनो रघुवना पाप कायाचंद्रता जागृत याम जंग हते शिवाग्र गंगमा स्वे प्रजन जगत शिवे नात्माचाता जगदक्ष अहिगस्त्रवां जम भ्रवाद्रसुमंगल ये तेमाग्रद्रभिति त्रजो वै शाक असम्योम सर्पतिलग्रीव विलोता उतईन गोपात्र दंड त्रृत आ उतई भूतातः नमोस्त नीलग्रीवासाहच्य मृजे ए अधो ये अस्त तत्वा नोम देचन् नम प्रपंचह सही भक्ता भगवो बब अवतत्धन सुसराशे सीहे निशील्याखाज बोन मृतंदन कमल्योपाणवागुता अनेतस्ते आते हेतुस्ते स्मनज नमस्ते स्वायु तदाण्ण्ण उभ्याम तदे नो बाहुभ्यामनेरतेत हेतरस्वन प्रत्युषद सारे अस्म ते हेतौ नमस्ते अस्तभव स्वराज महादेव त्रिय गायत्रिपुरा गायत्रि काग्नि कालाज कालाग्नलठाच मृत्यु

स्ते नमस्ते नो बृयंतस्त नोपेज भोजं भेदी वो त्रिजक सुगंधम पुष्ट वर्धन वादस्ए प्रदमस्वे प्रतिस्तस्तस्थ मे सरस्व मे श्लोक्य मे श्रावत्स्वुस्त ज्योतिस्थ साणस्ए पानस्मेन मे तत्मेतंतमाधीतंत मेवाच्यम मनस्थ्य मेत मे श्रोत्रंत मेतस्थस्थस्थस्थस्थ मे फल सहस्यमाचत्मे धराजमा आत्मा तनोस्त मे सरमृत मे प्रमृत मेगा स्थान मे परोगुंतलज में शरीरान जमे जयिष्यं जवाधि वत्तन जमे वन्यं जमे भावस जमे अमस जमे अमस जमे देवात जमे महिमात जमे प्रतिमात जमे भ्रष्टमात जमे द्राघुजात जमे वर्धन जमे वर्धित जमे सत्यं जमे श्रद्धा जमे जगत जमे धनं जमे अपरस जमे सुजत जमे ग्रहणात जमे मोदत जमे जातन जमे ओं तछोरा वृणीमहे कांगतपत येनाहति महिमा अथोजायागुस्पूरज पाद विश्वा भूतानीमृतंतिवि महादेव्यईत विदे विष्णुपत्ईत जयमह तन्नो लक्ष्मी प्रचोदयाद ओं श्या

सोम नन्दि देव्ये नमः ओम दिव्य लिंगाय नमः सद्योदातम् प्रवद्यामि सद्योदाताय वयै नमो नमः भवे भवे नाथ भवे भवस्मा भव भवय नमः वाम देवा जनमो ज्येष्ठा जनम श्रेष्ठ जनमो रुद्र भद्र जन मक्का जन मक्कर्ना जनमो बल विकमो बला जनमो बल प्रभत न जनम सर्वूत नमना जनमो मनोन्मनागज नम अघो घोभ्यो दघोरे एभ्यो घोर घोर धेभ्य पार्वती पत हर हर महादेव हर కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్రమోదంతి తన్మే మనస్య సంకల్పమస్తు కైలాస హిమవత్ గిరి కన్యక నీలకంఠం త్రినేత్రం తన్మే మనస్య సంకల్పమస్తు అందరికీ నమస్కారం మనం ఇవాళ పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు హైదరాబాద్ టు లక్నో ఫ్లై లక్నో నుండి నేపాల్ గంజ్ మనం బై డ్రైవ్ వచ్చేసి ఫోర్ అవర్స్ అక్కడ నుండి సిమికోట్ ఫ్లై అయ్యి సిమికోట్ నుండి ఒక డే అక్లమటైజేషన్ అయిన తర్వాత అక్కడ నుండి మనం హెలికాప్టర్లో లాప్చా అనేటువంటి ఈ యొక్క ప్లేస్కి వచ్చాం ఈ ప్రదేశం నుండి అలా అద్భుతంగా దర్శనం ఇస్తున్నటువంటి కైలాసనాథులు అదేవిధంగా ముక్కోటి దేవతలు సంచరించేటువంటి భూకైలాసం ముక్కోటి దేవతలు స్నానమాచరించేటువంటి ఆ మానస సరోవర దర్శనంతో తరించిపోయి అందరూ సుఖంగా ఉండాలి లోక సమస్తాం అందరూ బాగుండాలి అందులో మనముండాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి ఆ కైలాసనాథుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని మనస వాచ కర్మన కోరుకుంటూ కైలాసనాథుని వేడుకుంటూ ఇప్పుడు మనం ఈ ప్రదేశం నుండి మనం కైలాసగిరిని ఎటువంటి పర్మిట్ లేకుండా ఎటువంటి వీసా లేకుండా చివరికి పాస్పోర్ట్ కూడా అవసరం లేకుండా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా సెవెంటీ ప్లస్ ఉన్నా ఏజ్ సహకరించకపోయినా ఆరోగ్య విషయాలు సహకరించకపోయినా కూడా మనం ఈ లాప్షా అనేటువంటి ఒక ప్రదేశానికి వచ్చి ఈ నేపాల్ ల్యాండ్ నుండి దూరంగా కనపడుతున్నటువంటి ఆ టిబెటియన్ బార్డర్కి ఎంటర్ కాకుండా నేపాల్ ల్యాండ్లోనే ఉండి మనం మానస దర్శనాన్ని అదేవిధంగా కైలాసగిరిని దర్శించుకొని ఇక్కడే కూర్చొని కాసేపు శ్రద్ధాభక్తితో స్వామివారి దర్శనం చేసుకోవడంతో పాటు కాస్త స్వామివారి పట్ల ధ్యానంతో ఇక్కడ కూర్చొని కుదిరితే స్వామివారి యొక్క అభిషేకం కూడా చేసుకొని మనం ఈ ప్రదేశం నుండి తిరిగి మనం మళ్ళీ సిమీకోట్కి ఫ్లై అవ్వచ్చు ఇంతవరకు పర్మిట్ వీసా లేకుండా కేవలం నేపాల్ గంజ్కి వచ్చి ఏరియల్ వ్యూ అనేటువంటి ఒక ఆప్షన్తో మాత్రమే మనం నేపాల్ గంజ్ నుండి ఫ్లై అయ్యి ఆకాశం నుండే మనం పైన విండో నుండి దూరంగా కనపడుతున్నటువంటి కైలాసగిరిని మానసలోరాన్ని ఆకాశం నుండి చూసి తరించాం కానీ ఫర్ ద ఫస్ట్ టైం గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఈ లాప్షా అనేటువంటి ఈ ప్రదేశంలో మనం హెలికాప్టర్ ద్వారా ల్యాండ్ అయ్యి ఈ ప్రదేశంలో మనం సాక్షాత్తు పరమేశ్వరుడు ఎదురుగా ఉండి మానసరో దగ్గరలో అద్భుతంగా స్వామివారి యొక్క అభిషేకం చేసుకోగలిగాం అందరికీ స్వామివారి అనుగ్రహం లభించాలని మీరందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో మీ అందరూ కూడా ఈ యొక్క లాప్షా అనే ఒక ప్రదేశం నుండి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి యొక్క భాగ్యాన్ని పొందాలని మనసా వాచా కర్మన ఆ కైలాసనాథుని వేడుకుంటూ జై భోనాథ్ జై కైలాసనాథ్ కి హర హాదేవర వివరాలకు సంప్రదించండి డబల్ సెవెన్ డబల్ నైన్ వన్ ట్రిపుల్ సెవెన్ నైన్ సిక్స్ మరియు డబల్ సెవెన్ డబల్ నైన్ వన్ ట్రిపుల్ సెవెన్ నైన్ ఎయిట్